హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు విశేషాలు ఏమి
నువ్వే చెప్పాలి.
నేనే చెప్పాలా? ఫస్ట్ నువ్వు వంట ఏం చేస్తున్నావు చెప్తే నేను తర్వాత ఈరోజు విషయం ఏమని చెప్తా.
అన్నం, చిక్కుడుకాయ కర్రీ.
అన్నం చిక్కుడు ఎకరా అయిందే. సరేలే, కొన్ని విషయాలు అయితే చర్చిద్దాం. ఫస్ట్ అన్నం అయిందే?
అన్నం వండి ఉంచాలి.
అన్నం ఉంచిన తర్వాత కొన్ని విషయాలు మాట్లాడుకుందాం, ఎందుకంటే అన్నం చిరిగిపోతుంది మళ్ళీ. కర్రీ రెడీ అయిపోయింది కదా.
నువ్వు మాట్లాడు.
ఎట్ట నీకు ఆరోగ్యం బాగుందా ఎప్పుడన్నా?
బాగుంది.
సుశీలకైతే జ్వరము, దగ్గుపక్షము, బాటిల్స్ పెట్టినారు ఈరోజు, కొద్దిగా మేలు. త్వరగా అన్నం చేసేసి గంజి గంజి బట్ట కడితేనే మేలు కదా,
చేయగలుగుతుంది. ఇదైతే అట్లా కింద వంచి పెట్టచ్చు.
అట్ట మూతతో ఉంచితే చేయగలుగుతుంది కాబట్టి గంజి బట్టతో కదా. మన సైడ్ మొత్తం ఇట్టే వాడతారు కదా. అట్ట మా సైడు అన్నం ఉంచేటప్పుడు ఈ విధంగా అయితే వాలుస్తారు గంజి బట్ట కట్టి. అమ్మో కాలుతుంది. చెప్పు ఏమి విశేషాలు?
నువ్వే చెప్పాలి మమ్మ, నాకేం తెలుసు.
వంట అయితే తిన్నాము, ఫుల్గా తిన్నాము చేసుకొని.
చేసుకునేది తిన్నికే, తిన్నాము, ఇంకా అయిపోయింది.
సరే సరే మంచిది, తిన్నాం కదా.
ఇప్పుడు అసలు టాపిక్ లేకపోనా.
ఈరోజు మన టాపిక్ ఏమంటే కెనరా బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణా సంస్థ కర్నూలు. ఉద్యోగం అంటే యజమానిపై ఆధారపడాలి, స్వయం ఉపాధి అంటే మీరు యజమాని అవుతారు. ఉచిత శిక్షణ, భోజనం, హాస్టల్ వసతి కలదు. అర్హత: అభ్యర్థులు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా గ్రామీణ ప్రాంత వాసులై ఉండాలి. పంతొమ్మిది సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల వయసు ఉండాలి. అభ్యర్థి కనీసం పదో తరగతి పాస్ అయి ఉండాలి. ఇది ఇక్కడ మనకి ఏమేమి శిక్షణ ఇస్తారు వీళ్ళు? టూ వీలర్ రిపేర్ కానీ, సెల్ ఫోన్ సర్వీస్ కానీ, photography, videography, home wiring, next plumbing, electrical motor winding, C C కెమెరాలు, ఇవ్వండి. మొత్తానికైతే ఇవన్నీ ఇస్తున్నారు. మరి లేడీస్కి వచ్చేసరికి చెప్పే సుశీలను చెప్పే
మొట్టమొదట నాది నా వృత్తి ఉంది ఆడ.
చెప్ప
మొట్టమొదట నా వృత్తి ఉంది.
ఫస్ట్ వచ్చేసి టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలంట. మరి మన కర్నూలులోనే దాకా చెప్పినవన్నీ మా ఆయన చెప్పింది, అవన్నీ బాయ్స్కి అనమాట. ఇప్పుడు లేడీస్కి నేర్పించేటివి ఏమంటే ఇక్కడ వచ్చేసి లేడీస్కి ఏం నేర్పిస్తున్నారు అనేది ఇక్కడ ఇచ్చినారు. టైలరింగ్, డ్రెస్ డిజైనింగ్ నేర్పిస్తున్నారు, బ్యూటీ పార్లరు, పెళ్లి కూతురు మేకప్, ఇట్లా ఇవన్నీ అయితే నేర్పిస్తున్నారు. అది కూడా ముప్పై రోజులు ముప్పై రోజులలో నేర్పిస్తారంట. పన్నెండో తేదీ చివరి డేట్ అంట. ఎవరన్నా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే వెళ్ళి అప్లై చేసుకొని జాయిన్ కండి. మాకు తెలిసినది, మాకు అందుబాటులో లేదు. ఉండింటే నేను కూడా ఇక్కడ నుంచి కొంతమందిని పంపించేదాన్ని. నాకు అక్కడ టైలరింగ్ నేర్చుకోవడానికి చాలా మంది పిల్లలు అయితే వస్తున్నారు, కానీ అమౌంట్ కోసం ఇబ్బంది పడుతున్నారు. ఫ్రీగా కోచింగ్ ఇస్తున్నారంటే ఎవరు వదులుకోలేం కదా. ఎవరన్నా అమౌంట్ కట్టలేక టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉండి బ్యూటీ బ్యూటీ పార్లర్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మరి ఫ్రీగా అక్కడే భోజనం ఉంటుందంట. మరి అన్ని సౌకర్యాలు అయితే అక్కడే ఉన్నాయి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు, మరి అందుబాటులో ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి కనుక్కోండి. మీకు ఏమైనా ఉపయోగపడుతుంది అనుకుంటే అక్కడ జాయిన్ కాండి. పన్నెండో తేదీ వరకు అంట చివరి డేటు. ఇంకా
అడ్రస్ వచ్చేసి ఉపాధి శిక్షణ సంస్థ, డిఆర్డిఏ టిటిడిసి బిల్డింగ్ పక్కన, తాండ్రపాడు, కర్నూలు. నేను పైన మొబైల్ నంబర్ కూడా ఇస్తాను, ఒకసారి కనుక్కొని ఎవరికైనా సరే ఈ మెసేజ్ ఉపయోగపడుతుంది అనుకుంటే మీరు వెళ్ళండి,
ఇంట్రెస్ట్ ఉంటే ఫస్ట్ కాల్ చేసి వెళ్ళండి.
కనుక్కొని
అక్కడ పైన నెంబర్ కూడా ఇస్తాం. అక్కడ ఏమేమి నేర్పిస్తారో మనం చెప్పేదానికంటే మీరు ఫోన్ చేసినప్పుడు అడిగి కూడా మీరు డీటెయిల్స్ తెలుసుకొని వెళ్ళి జాయిన్ కండి. అది కూడా ఈ చుట్టుపక్కల వారికి ఉపయోగపడుతుందని మేము ఈ వీడియోలో చెప్పు చెప్తున్నాం. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాం. ఎవరికైనా నచ్చితే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందో దాని మీద ఫోకస్ పెట్టి మీరైతే నేర్చుకోగలరు.
వెళ్ళండి.
అడిగిపోతే టైలరింగ్ ఒకటే కాదు, ఇప్పుడు చెప్పినవన్నీ కూడా అక్కడ నేర్పిస్తున్నారు. మరి లేడీస్కి బాయ్స్కి ఎవరు కావాలంటే వాళ్ళు వెళ్ళి నేర్చుకోవచ్చు. అది కూడా ముప్పై రోజులకే నేర్పిస్తున్నారంట. ఇంకా ముప్పై రోజుల కంటే కన్ఫర్మ్ ఖచ్చితంగా టెన్త్ క్లాస్ చదివి ఉండాలంట.
ఓకే, ఈరోజు వీడియో ఇది.
ఇది.
Okay, thank you.